Welcome to H R nine news.
Kadapa జిల్లా బద్వేలు నియోజకవర్గం పోరుమామిళ్ల జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి కార్పొరేట్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడడంపై జనసేన నాయకులు, కడప జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ సభ్యులు కోటపాటి వెంకటేష్ మాట్లాడుతూ, ఆయనకు సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తే పదకొండు సీట్లు రావడంతో మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో తెలియడం లేదు. కావున ఇకనైనా మాట్లాడేటప్పుడు ఆచి తూచి వ్యవహరించాల్సిందిగా పోరుమామిళ్ల జనసేన పార్టీ కార్యాలయం నుండి హెచ్చరిస్తున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కోటపాటి వెంకటేష్, కడప జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ సభ్యులు మరియు పోరుమామిళ్ల మండల జనసేన నాయకులు నగిరి రమణయ్య, ఎక్కులూరి సిద్ధు, రామాయణ రామ్మోహన్, పాత కడప సిద్ధయ్య, తమ్మిశెట్టి రమణయ్య, పిన్నం గురప్ప, బొల్లు వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున మా అధినేత జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఒకటే చెప్తున్నాం, ఈ బద్వేల్ పోరుమామిళ్ల మండలం జనసేన పార్టీ ఆఫీస్ నుంచి మీరు కేసులు ఎక్కువ, జైల్లో తక్కువ, మీరు వార్డు నెంబర్కి ఎక్కువ, నెక్స్ట్ కార్పొరేట్ తక్కువ. మా కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది కాదు. అలాగే మా కళ్యాణ్ గారు నీతికి నిజాయితీకి నిలువెత్తున రూపం. దేశంలోనే ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు వచ్చిందంటే మన ఆంధ్ర ప్రజ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. గతంలో మీరు చేశారు ఐదు సంవత్సరాల పరిపాలన. మీ పరిపాలన చేసి చేతగాక ఈ రోజున నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు సీట్లకి మీ పరిమితం చేశారు ప్రజలు. ఇలాగే కనుక మీరు కొనసాగితే ఇరవై తొమ్మిదిలో కూడా ఆ పదకొండు పోయి ఒకటి కూడా చేరే అవకాశం చాలా పుష్కలంగా ఉందని తెలియజేస్తున్నాం. అదేదో ఈ బయట ఇలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే బదులు డైరెక్ట్ అసెంబ్లీలో కూర్చొని ప్రజల పట్ల ఈ సమస్యలు పోరా పోరాడితే ఇంకా చాలా బాగుంటుందని ఈ జనసేన పార్టీ కార్యాలయం నుంచి తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
నగిరి రమణయ్య, పోరుమామిళ్ల మండల జనసేన పార్టీ నాయకుడిని. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేట్కు ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని విమర్శించారు. ఇట్లా విమర్శించడం మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో గెలుపోవడం సహజం, దాన్ని స్పోర్టివ్గా తీసుకోలే కానీ ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన అసెంబ్లీలో ఎక్కువ అసెంబ్లీలో ఎక్కువ కాలం గడిపి ప్రజల పక్షాన పోరాడి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడకుండా ప్రజలకు ఏదైనా మేలు జరిగే విషయాలను మాట్లాడి వారి పట్ల అతను వ్యవహరించాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.